రైట్, ఇక ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకులు అంది సత్యం గారు మనతో పాటు జూమ్ కాల్లో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సత్యం గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ.
పార్లమెంట్లో మహిళా బిల్లు రిజర్వేషన్పై కేంద్రం ఆమోదం తెలిపింది, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ముందుగా మోడీకి, ప్రధానమంత్రి మోడీకి, కేంద్ర ప్రభుత్వానికి అభినందనలు. ఎందుకంటే గత 75 ఏళ్లుగా 50% ఉన్న మహిళలకు 5% నుండి 10% కన్నా ఎక్కువ ప్రాతినిధ్యం లేదు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ. ఇవాళ మహిళలు చదువుకున్న తర్వాత, మొబిలిటీ పెరిగిన తర్వాత కూడా వాళ్ళ ప్రాతినిధ్యం లేకపోవడం నిజంగా వెనకబడిన తనానికి ఒక సూచిక. కాబట్టి ఇప్పటికైనా 33% రిజర్వేషన్లు బిల్లు రావటం అనేది అభినందనలు. రెండో విషయం ఏంటంటే, గతంలో వాయిదా పట్టడానికి కారణం ఒకటి రెండు బలమైన కారణాలు ఉన్నాయి. ఏమిటంటే, మహిళలు 33% మహిళలకు ఇస్తే దాంట్లో కార్పొరేట్ వర్గాల నుంచి, అభివృద్ధి చెందిన బలమైనటువంటి కుటుంబాల నుంచి వచ్చేటువంటి మహిళలే ఈ సీట్లలో కూర్చుంటారు. ఇంకా లాలూ ప్రసాద్ యాదవ్ అయితే ఒక కామెంట్ కూడా చేశాడు, మొత్తం బాబుడే వచ్చి ఇందులో కూర్చుంటుందని. కాబట్టి ఇవాళ ఇన్క్లూజివ్ డెమోక్రసీ అంటున్నాం. కాబట్టి ఇవాళ అన్ని వర్గాల మహిళలు ఈ 33%లో ఉండే విధంగా చూడాలి. ఇవాళ ఎస్సీ ఎస్టీ పార్లమెంటుకు రిజర్వేషన్స్ ఉన్నాయి. అట్లాగే వాళ్ళ మహిళలకు కూడా రిజర్వేషన్ లేకపోతే 52% బీసీలు ఉన్నారు. 52% ఉన్న 33% రిజర్వ్ చేస్తే అందులో ఒక సగమైన బీసీ మహిళలు ఉండకపోతే మళ్ళీ రిజల్ట్ యథావిధిగానే ఉంటుంది. కాబట్టి మహిళల ప్రాతినిధ్యం పెరుగుతో పాటు వివిధ కులాల నుంచి, వివిధ వర్గాల నుంచి ప్రాతినిధ్యం ఉంటేనే అప్పుడు జెండర్ ఈక్విటీ సాధ్యం అవుతుంది. లేకపోతే ఇది మళ్ళీ దీన్ని ఎగేసుకొని పోయేటువంటి అవకాశం ఉంది, హైజాక్ చేసుకొని పోయేటువంటి అవకాశం ఉంది. తర్వాత మూడో అంశం ఏంటంటే, మహిళల పాత్ర ఉండటానికి ఎన్టీ రామారావు తెచ్చిన చట్టం చాలా ఆదర్శనీయం. మన రాష్ట్రంలో 33% మహిళలకు రిజర్వేషన్స్ ఇస్తే ఎంపీటీసీల్లో కానీ, ఎంపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, లేకపోతే మేయర్ కానీ అన్నిట్లల్లా మహిళల ప్రాతినిధ్యం పెరిగి ఇవాళ ఒక మంచి ఒకటి రెండోసారి కొంత మగవాళ్ళు పెత్తనం చేస్తున్నారు వెనకుండి అనుకున్నారు. కానీ ఇవాళ ఆ టాక్ లేదు. మహిళలే చైతన్యవంతయ్యారు, వాళ్ళు ఎంపవర్ అయ్యారు. కాబట్టి పార్లమెంట్లో కూడా ఆ విధంగా ప్రాతినిధ్యం వచ్చేటట్టు చేస్తే ఇంకా ఈ దేశం మన అభివృద్ధి ముందుకు పోవటానికి వీలుంటుంది. లేకపోతే మళ్ళీ తెచ్చే చట్టాల్లో ఆ ఓరియంటేషనే ఉంటుంది, కార్పొరేట్ ఓరియంటేషనే ఉంటుంది. మహిళలు తెచ్చినటువంటి ఆ ఫలితాలు మళ్ళీ ధనిక వర్గాల చేతులకే పోయే అవకాశం ఉంది. మన కళ్ళ ముందర ఒక రిజల్ట్ అవుపడుతుంది, 40% సంపద 1% చేతుల్లో వెళ్ళిందని అన్ని పార్టీల వాళ్ళు అంగీకరిస్తారు. రేపు మహిళలు కూడా అదే విధంగా 1% బలమైన కుటుంబాల నుంచే ఈ మహిళలందరూ ఎన్నికయ్యారు అనుకోండి, సేమ్ రిజల్ట్ మనం చూడాల్సి వస్తుంది. కాబట్టి మరి నిన్నటి వార్తల ప్రకారం మీ ఇతర మహిళలకు రిజర్వేషన్స్తో, మహిళల రిజర్వేషన్తో పాటు ఇతర వర్గాలకు కూడా మహిళలకు రిజర్వేషన్స్ ఉంటాయి అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. గతంలో వెనక్కుపోవటానికి కారణం ఇదే. విత్ ఇన్ the reservations మళ్ళీ on the basis of poverty, on the basis of lower caste, వీటి ప్రకారం ప్రాతినిధ్యం ఉండాలనేటువంటి డిమాండ్ ప్రకారమే వెనక్కి వెళ్ళింది. కాబట్టి ఈసారి వాటిన్నింటినీ అధిగమించేందుకు ఎక్సర్సైజ్ చేస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే గతంలో వెనక్కుపోయినటువంటి అనుభవాలు ఇవాళ మోడీ గారి ముందు కానీ కేంద్ర ప్రభుత్వం ముందు కానీ ఉన్నాయి, ఎందుకు వెనక్కుపోయింది అనేది. కాబట్టి వాళ్ళ ఏకగ్రీవంగా ఆమోదిస్తారు, అన్ని పార్టీల వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. కాబట్టి ఆ ఆస్పెక్ట్లో ఆలోచించకపోతే మళ్ళీ ఇబ్బంది అవుద్ది. తర్వాత మరొక విషయం ఏంటంటే, ఇవాళ మహిళల యొక్క ప్రాతినిధ్యం ఎక్కువ ఉంటే దాన్ని డెవలప్మెంట్కి ఒక ఇండికేటర్గా ఇవాళ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్లో ఇవాళ మనం అంగీకరిస్తున్నాం. ఇవాళ కేరళ మొత్తం సమాజానికి భిన్నంగా కేరళలో ప్రతి 1000 మంది పురుషులకు 1050 మంది మహిళలు ఉన్నారు. అంటే మహిళలు పుట్టడం కానీ పెరగటం కానీ దాన్ని ఎంకరేజింగ్గా చూస్తూ ఉన్నాం. అట్లాగే gender equity more than 100% achieve అయింది. తర్వాత లిటరసీ కూడా కావడంతో ఇవాళ నీతి ఆయోగం మొన్న ప్రకటించినటువంటి పావర్టీ ప్రకారం lowest poverty in 0.7 in Kerala. When you compare 29 states చూస్తే అది అంటే మహిళల యొక్క చైతన్యం పెరిగితే ఎటువంటి రిజల్ట్ వస్తుందో మనకు ఒక ఉదాహరణ. కాబట్టి దేశవ్యాప్తంగా మహిళల ఇన్వాల్వ్మెంట్ కనుక ఈ రిజర్వేషన్ ద్వారా పెరిగితే, ప్రాతినిధ్యం పెరిగితే, వాళ్ళ చొరవ పెరిగితే, ఇప్పటికీ వాళ్ళ మొబిలిటీ పెరిగి ఉన్నది చదువుతోటి. కాబట్టి వాళ్ళ రాజకీయాలు కూడా వాళ్ళ ప్రాతినిధ్యం పెరిగితే ఖచ్చితంగా కొత్త చరిత్ర భారతదేశంలో ప్రారంభమవుతుంది. అది అవసరం కూడా. When you compare with Germany, Soviet Union, America, Europe, ఎక్కడైనా తీసుకోండి, అది జెండర్ ఈక్విటీ ఈక్వాలిటీ వచ్చింది. ఆ తర్వాత ఈ పొలిటికల్ ప్రాధాన్యత కూడా పెరిగింది. కాబట్టి మన దేశం కూడా మరి వాళ్ళ డెవలపింగ్ స్టేజ్ ఆఖరి దశలో ఉన్నాం. ఇంకొక $2000 పెరిగితే ఆ డెవలప్డ్ కంట్రీగా మారబోతుంది. ఈ విషయాల్లో కూడా అలా డెవలప్డ్ మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఈ ఇనిషియేషన్ చేసినటువంటి ప్రధానమంత్రిని అభినందించాల్సిందే. ఇదే సందర్భంలో వచ్చినటువంటి అనేక సార్లు రిజెక్ట్ అయినటువంటి విషయాలను కూడా గమనంలో తీసుకొని ప్రవేశపెడితే ఖచ్చితంగా దీని ఉపయోగం ఇంకా పెరుగుతుంది. తర్వాత మరొక అంశం ఏంటంటే, ఇవాళ ఎప్పుడైతే ఈ ప్రాతినిధ్యాలు లేవో మహిళల పుట్టుకనే డిస్కరేజ్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక జోల్ట్, అంటే ఒక నిరోధకం అభివృద్ధికి. కాబట్టి ఇవాళ ఈ ప్రాతినిధ్యాలన్నీ పెరిగితే ఖచ్చితంగా శిశు మరణాల రేట్లు కూడా మహిళల పాత్ర ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. పుట్టుకతోటే చంపేటువంటి దశ మారిపోయే అవకాశం ఉంది. చాలా ఎవిల్స్ దీంతో పరిష్కరించబడేటువంటి అవకాశం ఉంది. అనేక హర్డిల్స్ ఏవేవైతున్నాయో మన డెవలప్మెంట్లో ఈ బిల్లుతోటి అటువంటి అన్నిట్లన్నీ కూడా మన పర్సెప్షన్ మారే అవకాశం ఉంది. ఇవాళ మహిళలు కూడా చదువుకున్న తర్వాత అమ్మాయి అయినా లేదు అబ్బాయి అయినా లేదు అనుకున్న దశ వచ్చింది. ఇంకా ఇంకా ముందుకు పోయేటువంటి దశ వస్తుంది. కాబట్టి దాన్ని అచీవ్ చేయడానికి అనేక సోషల్ ఎవిల్స్ని ఓవర్టేక్ చేయడానికి ఈ reservation bill ఉపయోగపడుతుంది. కాబట్టి ఒకప్పుడు ఇంట్లో నుంచే మహిళ బయటకు వెళ్ళడానికి వీల్లేదు అనే దశ నుంచి మహిళలు కూడా అందరితో పాటు సమానమైన దశ వచ్చి ఇప్పుడు మహిళలే అగ్రభాగాన్ని ఉంటున్నారనే దశ వచ్చింది. రేపు రానున్న కాలంలో వాళ్ళే లీడ్ చేసేటువంటి అవకాశం ఉంది. చాలా మంది మహిళలు మన దగ్గర భారతదేశంలో రుజువు చేసుకున్నారు. గతంలో యూరోప్లో అయితేనే లేకపోతే ఇంకో దగ్గర అయితేనే మహిళలు పరిపాలించగలరు అనుకున్నాం. కానీ ఇవాళ ఇందిరాగాంధీ నుంచి మొదలైతే ఇవాళ అనేక మంది గవర్నర్స్, అనేక మంది ముఖ్యమంత్రులు, అనేక స్థాయిల్లో జడ్పీ చైర్మన్లు, ఎంపీలు, అనేక మంది మహిళలు వాళ్ళని ప్రూవ్ చేసుకుంటున్నారు వాళ్ళ క్వాలిటీ. రేపు అవకాశాలు వస్తే అందరూ కూడా ఆ విధమైనటువంటి అవకాశం లభించే అవకాశం ఉంది. ఇంతకుముందు సత్యవతి మాట్లాడుతూ నేను ఎన్టీ రామారావు ప్రవేశపెట్టే బిల్లు ద్వారానే నేను ఈ మాత్రం మంత్రిని అయ్యానన్నారు. అందరి మహిళలకు అటువంటి ఎన్టీ రామారావు 33 రిజర్వేషన్స్తో పాటు ఎస్టీకి కూడా రిజర్వేషన్ పెట్టారు కాబట్టి సత్యవతి ఎలివేట్ అయింది, లేదా మాలోత్ కవిత ఎలివేట్ అయింది, లేదా మరొకరు ఎలివేట్ అయ్యారు. రేపు ఇటువంటి కుటుంబాల నుంచి వచ్చే మహిళలు ఎలివేట్ కావాలంటే ఖచ్చితంగా reservations within the reservations, caste reservations within the మహిళా రిజర్వేషన్స్ అనేది అప్రూవ్ అయితే బహుశా పార్లమెంట్లో ఎవరు అపోజ్ చేయరని నేను అనుకుంటున్నాను. గతంలో అపోజ్ చేసింది కూడా ఈ లైన్ మీద అపోజ్ చేశారు. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా రాజకీయ, ఎందుకంటే మిగతా చోట్ల అన్ని చోట్ల మహిళలు అనుసరించటమే, కానీ పాలసీ మేకింగ్లో మన మహిళలు ఉండాలి. ఇవాళ పార్లమెంట్లో శాసనసభల్లో మహిళలు ఉంటే పాలసీ మేకింగ్లో కూడా వాళ్ళ పాత్ర పెరుగుద్ది. ఇప్పుడు అమలులో మాత్రమే పాత్ర ఉన్నారు. అంటే ఉద్యోగస్తులు కొన్ని చోట్ల 40%, కొన్ని డిపార్ట్మెంట్లు 33%, కొన్ని చోట్ల 20% ఉద్యోగినులు ఉన్నారు. అట్లా కాదు, పాలసీ మేకింగ్లో కూడా వాళ్ళ ప్రాతినిధ్యం ఉంటే దాని డైమెన్షన్ వేరే ఉంటుంది. అది ఖచ్చితంగా అభివృద్ధికరంగా ఉంటుంది, ప్రోగ్రెసివ్గా ఉంటుంది. తర్వాత రెండవది, మగవాళ్ళం ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడం వేరు, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవటం వేరు. ప్రసవ వేదన పడుతూ ఉంటే పక్కన భర్త పట్టే బాధ వేరు, ప్రసవ వేదన అనుభవించేటువంటి మహిళ బాధ వేరు. ఇవాళ పాలసీ మేకింగ్లో మనం ఎన్ని సలహాలైనా మహిళలకు ఇవ్వచ్చు, కానీ వాళ్ళంతట వాళ్ళే దీంట్లో పాలసీ మేకింగ్లో ఉంటే వాళ్ళ ఆ డిసడ్వాంటేజ్ ఉంటే ఈజీగా అనుభవంతో గుర్తెరుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రోగ్రెసివ్ చట్టాలు చేయడానికి ముందు ముందు పెద్ద ఎత్తున అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత మహిళల్లో మొబిలిటీ పెరిగితే, ఇవాళ మనం అంటున్నాం mobility is nothing but development అని. ఇవాళ డెవలప్మెంట్ అనేటువంటిది ఎక్కడున్నది అంటే మొబిలిటీ ఉన్న దగ్గరే ఉంది. ఆ మొబిలిటీ దేనితో వచ్చింది అంటే చదువుతోటి, రాజకీయాలతోటి, ఈ రెండింటితోటి ఇవాళ మొబిలిటీ పెరుగుతూ ఉంది రోజు రోజుకు. ఒక మహిళను చూసి ఇంకో మహిళ ఇన్స్పైర్ అయ్యి రాజకీయాలకు వస్తూ ఉన్నారు. చట్టసభల్లో కూడా అవకాశం ఉందనుకుంటే ఇంకా ఎక్కువ మంది మహిళలు ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏ రాష్ట్రంలో అయితే మహిళల మొబిలిటీ ఉందో, ఏ రాష్ట్రంలో అయితే మహిళలు హైలీ ఎడ్యుకేటెడ్ ఉండో అక్కడ వాళ్ళ డెవలప్మెంట్ ఆ రాష్ట్రాల్లో ఖచ్చితంగా మనకు అవుపడతా ఉంది. కాబట్టి వాళ్ళ ఉన్నటువంటి దాంట్లో ఇప్పటికే చదువుల్లో అచీవ్ అయ్యారు, కానీ రాజకీయాల్లో కూడా అచీవ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ సందర్భంగా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీ గారిని ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అలాగే సత్యం గారు, మహిళా బిల్లు తర్వాత దేశ రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉండబోతుందంటారు?
ఖచ్చితంగా అండి, ఇవాళ న్యాచురల్గా 5-10% మహిళలు ఉంటున్నారు పార్లమెంట్లో. ఇప్పుడు ఈ రిజర్వేషన్ తోటి ఆ 5-10% తోడు ఇదొక 33% జమ అయితే మొత్తం పార్లమెంట్ సభ్యుల్లో 40% వరకు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇన్ డూప్లికేషన్ అంటే ఇప్పుడు ఎన్నికైనటువంటి వాళ్ళతో పాటు ఇవి కూడా యాడ్ అయితే ఖచ్చితంగా వాళ్ళ ప్రాతినిధ్యం పెరుగుతుంది. వాళ్ళ ప్రాతినిధ్యం పెరిగితే దరిదాపు 140 కోట్ల మందిలో 70 కోట్ల మంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్ వస్తుంది శాసనసభల్లో, పార్లమెంట్లో. ఇవాళ ఆ ఇన్స్పిరేషన్ చాలా ఇంపార్టెంట్. మనం ఇంట్లో పిల్లలకు ఆడగాని మగగాని బోధించి కృత్రిమంగా వాళ్ళని మోటివేట్ చేసిన దానికును వాళ్ళు పక్క వాళ్ళని చూసి మోటివేట్ అయిన దానికి డిఫరెన్స్ ఉంది. అది ఎక్కువ ప్రభావం కలుగుతుంది. ఇవాళ మహిళలు పార్లమెంట్లో, అసెంబ్లీలో వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి పాత్ర చూస్తే రేపు మహిళల్లో ఖచ్చితంగా ఆ ఇన్స్పిరేషన్ ఇంకా పెరిగి ఈ దేశ అభివృద్ధిలో వాళ్ళ పాత్ర పెరుగుతుంది. వాళ్ళ పాత్ర పెరిగితే ఎప్పుడైనా మరొక అంశం, ఇవాళ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ కొలవడానికి ఒక 100 ఇండెక్సెస్ ఉన్నాయి. అందులో ఒక ఇండెక్షన్ ఏమిటంటే జెండర్ ఈక్విటీ లేకపోతే అది డిస్కరేజింగ్ ఉంటుంది. జెండర్ ఈక్విటీ అంటే ప్రతి దాంట్లో వాళ్ళ ప్రాతినిధ్యం ఉండాలి. కాబట్టి వాళ్ళ ఆ ప్రాతినిధ్యం పెరుగుతూ ఉంటుంది. రేపు ఇన్స్పిరేషన్ వచ్చి వాళ్ళు ఇంకా ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే చదువులు అచీవ్ చేస్తూ ఉన్నారు, 80% అచీవ్ చేశారు. అది 100%కి వస్తుంది. మోటివేషన్ పెరిగి మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళ పాత్ర పెరుగుతుంది. మనం చాలా చోట్ల చూస్తున్నాం, ఐపీఎస్ మహిళలు ఫిజికల్గా వీక్, మహిళ ఫిజికల్గా వీక్ అనుకున్నాం 2 దశాబ్దాల కింద. ఇవాళ మహిళా ఎస్పీలు వచ్చిన తర్వాత వాళ్ళ ఎఫిషియన్సీ ఎక్కడ పురుషులకు డిఫరెంట్గా లేదు, గణనీయమైనటువంటి పాత్ర వహిస్తున్నారు. అంటే ఫిజికల్ యాక్టివిటీ ఉన్న దగ్గర కూడా శారీరకంగా బలహీనం అనుకుంటున్న మహిళ కూడా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా కొన్ని ఎగ్జాంపుల్, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కాబట్టి ఇది దేశవ్యాప్తంగా ఒక కొత్త ఎరీనా, ఒక కొత్త పర్సెప్షన్ దేశవ్యాప్తంగా విస్తరించేటువంటి అవకాశం ఉంది. ఇది డెవలప్మెంట్లో కూడా ఒక ఊపు వచ్చేటువంటి అవకాశం ఉంది. It must be a great leap in development. ఇది ఒక పెద్ద గంతు డెవలప్మెంట్లో ఈ విధంగా మహిళల ప్రాతినిధ్యం పెరిగితే. ఎందుకంటే ఇవాళ ఒకప్పుడు 50% మహిళల్లో ఒంటిట్లే ఉండాలంటే వాళ్ళు పనిచేయనప్పుడు, వాళ్ళు చదువుకోనప్పుడు మన దేశం ఏ దుస్థితిలో ఉందో చూశాం. కానీ ఇవాళ అట్లా లేదు, గ్రోయింగ్ స్టేజ్లో ఉంది. ఏ రాజకీయ పార్టీనో పరిపాలించనివ్వండి, ఏ ఆలోచనలోనూ ఉండనివ్వండి, కానీ బేసిక్గా మనం సోషల్ సైన్స్లో it is nothing but employment అంటాం, it is nothing but participation అంటాం. ఆ పార్టిసిపేషన్ పెరగాలంటే ఇవాళ మహిళల యొక్క చొరవ, it is nothing but mobility. ఆ చొరవ పెరిగితే ఖచ్చితంగా అభివృద్ధిలో మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంది.
అయితే సత్యం గారు, చరిత్రలో నిలిచిపోయే ఈ మహిళా బిల్లు క్రెడిట్ను ప్రాంతాలు, జాతీయ రాజకీయాలు తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నిస్తున్న నేపథ్యంలో బీజేపీ దీన్ని ఎలా మలుచుకుంటుందంటారు?
ఖచ్చితంగా అండి, ఎవరు మంచి పని చేస్తే వాళ్ళకి అది పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది వాళ్ళ పార్టీ మీద. ఏ పార్టీ అయినా చేయండి, ఏ పార్టీ అయినా చేస్తే ఆ పార్టీ చేసినటువంటి మంచి పనికి ఆ పార్టీ మీద పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. రేపు ఈ మహిళా బిల్లు తెచ్చినటువంటి అందరి కోఆపరేషన్ ఉంటే 50% బీజేపీకి వస్తే మిగతా 50% ప్రతిపక్షాలకు వస్తుంది ఆ క్రెడిబిలిటీ. వాళ్ళు ప్రవేశపెడితే దాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఇవాళ Telangana కాంగ్రెస్ ఇచ్చింది, కానీ సపోర్ట్ చేసింది ఎవరు? బీజేపీ. సాకారం కావడానికి చట్టసభల్లో వాళ్ళిద్దరు ప్రాతినిధ్యం ఉంది. కాబట్టి సోనియా గాంధీకి ఎంత క్రెడిబిలిటీ వచ్చిందో సుష్మా స్వరాజ్ కూడా అటువంటి క్రెడిబిలిటీ వచ్చింది. కాబట్టి ఇవాళ రేపు పార్లమెంట్లో ఇవాళ బీజేపీ లేదా కేంద్ర ప్రభుత్వం తెస్తే ఖచ్చితంగా క్రెడిబిలిటీ దానికి పోతుంది. సపోర్ట్ చేసి సలహాలు ఇచ్చినటువంటి వాటికి కూడా కృతజ్ఞత చూపిస్తారు మహిళలు. వీళ్ళు అడ్డుపడితే వచ్చేది కాదు, కాబట్టి వీళ్ళు కూడా సహకరించేటట్టు ఉంటుంది. కానీ మంచి పని చేస్తే ఖచ్చితంగా పాజిటివ్ క్రెడిబిలిటీ ఉంటుంది. అది ఒక వ్యక్తి ఇండివిజువల్ చేసినా ఉంటుంది, రాజకీయ పార్టీ చేసినా ఉంటుంది, ప్రభుత్వం చేసినా ఉంటుంది.
Right, thank you Satyam గారు, thanks for the.